ప్రజలందరూ కులమతాలకతీతంగా మనమందరం భారతీయులమన్న భావనతో సమైక్యంగా ఉండాలని సినీ హీరో సుమన్ ఆకాంక్షించారు. రామ్నగర్లోని బీకే ఎన్క్లేవ్లో ప్రాణిక్ హీలర్ కొనిజేటి రోసయ్య స్వగృహానికి విచ్చేసిన సుమన్ని పలువురు ప్రముఖులు, అభిమానులు కలిసి ఘనంగా స్వాగతించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తమిళంలో హీరోగా అరంగేట్రం చేసిన తాను స్వయం కృషితో ఇప్పటి వరకు పది భాషల్లో ఎనిమిది వందల చిత్రాల్లో నటించినట్టు సుమన్ తెలిపారు. తెలుగులో వంద, తమిళంలో యాభై, కన్నడలో ఇరవై ఐదు సినిమాలు నటించానని అన్నారు. ప్రకాశం జిల్లాకి చెందిన సంచలన సినీ దర్శకుడు టి కృష్ణ నేటి భారతం చిత్రంతో తనకు హీరోగా సుస్థిర స్థానాన్ని తెలుగు చిత్రసీమలో అందించారని అన్నారు. దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామిగా, శ్రీరామదాసులో రాముడిగా పౌరాణిక పాత్రలు ధరింపజేసి తనకు పునర్జీవనాన్ని ఇచ్చారని అన్నారు. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులని, గురువులని పూజించాలన్నారు. రానున్న ఎన్నికల్లో తమకు, సమాజానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి అభివృద్ధిని కాంక్షించే వాళ్ళని మీరే ఆలోచించి ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు. డిసిప్లిన్, డెడికేషన్, డివోషన్తో తాను ఈ స్థాయికి వచ్చానని తెలిపారు. మన అభివృద్ధికి తోడ్పాటు అందించిన అభిమానులను, నిర్మాతలకు, దర్శకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఒంగోలు తనకు ఇష్టమైన ప్రాంతమని, తన అభిమానులు ఎప్పుడు ఆహ్వానించినా ఈ ప్రాంతానికి రావడానికి ఆసక్తిని చూపిస్తానన్నారు. కొనిజేటి రోసయ్య, సులోచన, ప్రకాశం జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు పొన్నూరు వెంకట శ్రీనివాసులు, గాయకుడు నూకతోటి శరత్, ముస్లిం రచయితల సంఘం కార్యదర్శి హుమాయూన్ బాషా, రాజా, దివ్య తదితరులు హీరో సుమన్ను సత్కరించారు.
తెలుగు సినీ చరిత్రలో సుమన్ అంటే ఒక బ్రాండ్ నేమ్గా తెలుగు సినీ చరిత్రలో ఒక నూతన అధ్యాయానికి తెరతీసినటువంటి నటుడు సుమన్ గారు. ఈరోజు వారు మన ఒంగోలు వచ్చినటువంటి సందర్భంలో శ్రీ సత్య న్యూస్ తరపున వారితోటి రెండు మాటలు మాట మంతి మనం వారితో మాట్లాడదాం. కలియుగ వెంకటేశ్వర స్వామి వారిగా అలానే శ్రీరాముడిగా అద్భుతమైనటువంటి పాత్రలను పోషించి చరిత్రలో ఆ రెండు పాత్రలకి సజీవమైనటువంటి జీవాన్ని ఇచ్చినటువంటి వ్యక్తిగా సుమన్ గారికి ఈరోజు ఒక ఆరాధ్య దైవంగా కూడా సుమన్ గారిని భావించేటటువంటి ప్రేక్షకులు ఉన్నారు. ఈరోజు బీకే అపార్ట్మెంట్కి వస్తే ఎంతోమంది మహిళలు వారిని ఇంకా చెరగని అభిమానంతో వారిని చూద్దామని వచ్చారంటే ఇంకా వారి మీద ఉన్నటువంటి అభిమానం చాలామంది మహిళల్లో ఎలా ఉందనేటటువంటిది కూడా మనకు అర్థమవుతుంది. నమస్కారం సార్ సుమన్ గారు, చాలా సంతోషం.
నమస్కారం.
మీరు ఆ రోజు మేము కాలేజీ చదువుకున్న రోజుల్లో మిమ్మల్ని ఇక్కడికి షూటింగ్స్కి వచ్చారు కదా టీ కృష్ణ గారు, అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు కూడా అలానే ఉన్నారు. మీ అందంలో ఉన్నటువంటి రహస్యం ఏమిటో మాకైతే తెలియదు కానీ అలానే మీరు మెయింటైన్ చేస్తున్నారు.
చాలా సంతోషం మీరు ఈరోజు ఒంగోలుకి రావటం. ముఖ్యంగా మీరు ఈ సినీ ప్రయాణంలో మీరు సాధించినటువంటి మజిలీలు
చూడండి, ఇది నేను ఇప్పుడు మాట్లాడేది ఏదో ఈ టీవీ ఇంటర్వ్యూ కోసం కాదండి, ఇది అందరికీ ఉపయోగపడాలి. ముఖ్యంగా కొన్ని మనుషులు ఏంటంటే మనకి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ లేకపోతే జరగదు, లేకపోతే వీళ్ళ ప్రెషర్ లేకపోతే అవ్వదు అని అనుకుంటున్న వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పేది చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నేను పుట్టింది పెరిగింది చెన్నైలో అండి. మా తల్లిదండ్రులు వచ్చేసి కర్ణాటక ఉడిపి దగ్గర మంగళూరు అండి. నేను చదివింది మొత్తం చెన్నైలో అండి. నేను తమిళ్ ఫిలిం ఫస్ట్ తమిళ్లో హీరోగా డెబ్బై ఎనిమిదిలో నేను డైరెక్ట్ హీరోగా సెలెక్ట్ అయ్యాను. ఎటువంటి ఒక యాక్టింగ్ తెలియక, ఎటువంటి ఒక ఇన్ఫ్లుయెన్స్ లేక, ఎటువంటి ఒక ప్రెషర్ లేకుండా నేను యాక్టర్ అయిపోయి హీరో అయిపోయి, దాని తర్వాత నేను యాక్టింగ్ నేర్చుకొని ఈరోజు నలభై ఆరు సంవత్సరాలు నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నాను. ఎనిమిది వందల సినిమాలు పది భాషల్లో టచ్ చేస్తున్నాను. నాకంటూ ఒక రికార్డు నేను క్రియేట్ చేశాను. వంద సినిమాలు తెలుగులో హీరోగా చేసి, యాభై సినిమాలు తమిళ్లో హీరోగా చేసి, కన్నడ పా పాతిక సినిమాలు చేసి, మిగతాన్ని గెస్ట్ రోల్ అంటే అన్నమయ్య, రామదాసు, సత్యనారాయణ స్వామి ఇలాంటి సినిమాలు, ఆధ్యాత్మిక సినిమాలు చేస్తూ వేరే ఇతర భాషల్లో తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, ఒరియా, భోజ్పురి, బంజారన్ లాంగ్వేజ్, హిందీ ఇలాంటి భాషల్లో చేసి నేను ఇంకా నేను ముందుకెళ్తున్నాను. సరే, దీని అన్నిటికీ మెయిన్ కారణం ఏం చెప్తానంటే మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, నాకు నన్ను అభిమానించే ఆశ అభిమానులు, నిర్ నిర్మాత దర్శకులు, సినిమాలు నాకు మంచి మంచి క్యారెక్టర్స్, మాస్, క్లాస్, లేడీస్ ఇలాంటివి రావడం, దాంతో బాగా పాపులారిటీ రావడం. అది కాకుండా మెయిన్గా ఏంటంటే నా personal character, discipline, devotion, dedication towards the career, faith దాని మీద అండ్ భగవంతుడు ఆశీర్వాదాలు తప్పకుండా ఉంది అని ప్రూవ్ అవడానికి నేను వన్ ఆఫ్ the person అనమాట అండి.
ఒంగోలులో సంచలన సినీ దర్శకుడుగా టి కృష్ణ గారు ఒక ఆరు సినిమాలు తీశారు. దాంట్లో కొన్ని పాత్రలు మీకోసమే సృష్టించినట్లు, ఆ పాత్రల ఆ సినిమాల విజయవంతంలో మీ పాత్ర కూడా చాలా ఉంది. ఒంగోలుతో అనుబంధం మీకు ఎలా ఉంది?
ఒంగోలు యాక్చువల్గా నాకు అంతకుముందు నేను ఒంగోలుకు రాలా. నిజం చెప్పాలంటే టి కృష్ణ గారు అక్కడ చెన్నైలో చూసి నేటి భారతం సినిమాకి నన్ను ఫిక్స్ చేశారు. అయితే అప్పుడు నాకు ఇరవై రోజులే ఉంది డేట్లు అన్నప్పుడు ఆ ఇరవై రోజులు తీసుకొని నేను చేస్తా అని చెప్పేసి తను షూటింగ్ చేసి పిక్చర్ పూర్తి చేసి పిక్చర్ రిలీజ్ అయ్యి పెద్ద హిట్ అయిపోయి, అది కేవలం ఒక హిట్టే కాదండి, నా లాంటి మనిషికి యాక్టర్గా ఒక మంచి పేరు తీసుకొచ్చింది అండ్ పర్ఫార్మెన్స్లో తీసుకొచ్చింది. ఆ సినిమా హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి ఒంగోలుకి నేను వచ్చాను. అక్కడి నుంచి ఇంకా ఒంగోలుకి రావడం చాలా జరిగింది. దేశంలో దొంగలు పడ్డారు షూటింగ్కి ఒంగోలుకి వచ్చాను. అందుకే ఒంగోలు అంటే నాకు ఒక ప్రత్యేకమైన ఒక సెంటిమెంట్, మా గౌరవం, మర్యాద.
ఒంగోలు వస్తేనే నాకు ఆయన టంగుటూరు అయింది. అయినా నాకేంటంటే ఆయన అంటే నాకు చాలా ఇష్టం, ఆయనకి నేనంటే కూడా చాలా ఇష్టం. అప్పుడే ఆయన ఎట్లా అంటే ఒక తమిళ్లో కె బాలచందరు, మన తెలుగులో కె విశ్వనాథ్ గారు, అంటే ఫ్యూచర్ గురించి ఎలా చెప్ప చెప్పారో సినిమాలో అలా ఆయన ఏంటంటే ఆ చిన్న వయసులో చెప్పారు. దురదృష్టం ఏంటంటే ఆయనకి క్యాన్సర్ రావడం, ఎటువంటి అలవాటు లేని మనిషికి పాపం క్యాన్సర్ రావడం, ఇండస్ట్రీకే ఒక గొప్ప డైరెక్టర్ మనం కోల్పోయాం. బట్ నిజం చెప్పాలంటే నాకు బిగినింగ్ స్టేజ్లో ఒక పది సినిమాలు హిట్లో ఆయన ఇచ్చిన నేటి భారతం దేశంలో మండపం ఒక చాలా యాజ్ అన్ యాక్టర్గా నాకు చాలా మంచి పేరు వచ్చిందనమాట.
పౌరాణిక పాత్రలు అంటే ఎన్టీఆర్ గారే నటించాలని చెప్పి ఒక బ్రాండ్ ఆయనకి. అటువంటిది మీరు అన్నమయ్య చిత్రంలో వెంకటేశ్వర స్వామి వారిగా నటించారు. ఆ పాత్ర రాఘవేంద్రరావు గారు మీకు ఇచ్చినప్పుడు మీకేమనిపించింది?
చూడండి, దేవుడి సినిమాలు చేయడం అనేది అది మన చేతిలో లేదండి. అది భగవంతుడు అది చేయడానికి అంటే what I mean to say ప్రొడక్షన్కి, డైరెక్షన్కి, యాక్టింగ్కి ఆ ఒక ఆశీర్వాదం ఉంటేనే అది జరుగుతుంది తప్ప, డబ్బు ఉన్నవాళ్ళు అందరూ చాలామంది ఏంటంటే ఇలాంటి ఆధ్యాత్మిక సినిమాలు చేయాలని చెప్పి చాలామంది ప్రయత్నం చేశారు, కానీ అది ఫెయిల్ అయిపోయింది, కుదరలేదు. కానీ ఈరోజు నన్ను నడిపిస్తుంది ఎవరంటే వెంకటేశ్వర స్వామి. ఎందుకు చెప్తున్నానంటే చూసిన వంద మందిలో తొంభై మంది ఏమంటారంటే మిమ్మల్ని చూస్తే వెంకటేశ్వర స్వామి చూసినట్టు ఉంది అంటున్నారు.
వెంకటేశ్వర స్వామి
మరి అదే కదా, అంటే ఆ వెంకటేశ్వర స్వామి పవరు నాకు ఇచ్చినట్టే కదా, వాళ్ళకి వేరెవరు దృష్టిలో కనిపించట్లేదు కదా.
కాబట్టి మీరు అవును
అప్పట్లో రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ గారు ఆయన సినిమాని చూడాలని చెప్పి రాష్ట్రపతి పిలిపించి నన్ను కూడా పిలిపించి ఇలా పక్కపక్కనే కూర్చొని మేము సినిమా చూసి ఆయనతో టిఫిన్ భోజనం చేసి వచ్చాను.
అవును
ఈ అదృష్టం ఎంతమందికి ఉంది? అది వెంకటేశ్వర స్వామి నాకు ఇచ్చారు.
వెంకటేశ్వర స్వామి వారి మేకప్ వేసిన తర్వాత మిమ్మల్ని మీరు స్క్రీన్ మీద చూసుకున్న తర్వాత మీకేమనిపించింది?
నమ్మలేని నిజం ఇది. చూశాను, ఇదేంటి నేనా, ఆ కిరీటం, ఆ మేకప్, తర్వాత ఆభరణాలు అవన్నీ వేసిన తర్వాత నాకు ఒక దగ్గర దగ్గర ఐదు నిమిషాలు నేను అన్నే అద్దంలో అలాగే పైనుంచి కింద పైనుంచి కింద చూసుకొని ఇది నేనా, ఎంతవరకు నేను న్యాయం చేయగలుగుతాను, వేషం బాగానే ఉంది మరి నటనలో న్యాయం చేయాలి కదా. ఎనిమిది నెలలు షూటింగ్ చేసాం, ఎనిమిది తొమ్మిది నెలలు చేసాం. తొమ్మిది నెలలు డైలీ మార్నింగ్ మూడు గంటలకి లేచి రెడీ అయిపోయి ఐదు గంటలకి అన్నపూర్ణ స్టూడియోకి మేకప్కి వెళ్ళాలి. దాని టైంలో నేల మీద పడుకున్నాను, కాలుకి చప్పలు వేయలా, వెజిటేరియన్. ఇంట్లో ఒక రూమ్ నాకు ఇచ్చారు సపరేట్గా. ఆ రూమ్లో ఎనిమిది నెలలు నేను అలాగే నేను ఉన్నాను.
మీరు భోగాలు అనుభవించేటటువంటి వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ని చేశారు. వెంటనే కష్టాలు అనుభవించేటటువంటి రాములు వారి క్యారెక్టర్ని కూడా రామదాసులు చేశారు. ఈ రెండు క్యారెక్టర్ల వేరియేషన్ ఎలా గమనించారు మీరు?
వేరియేషన్ ఏంటంటే సార్, వెంకటేశ్వర స్వామి ఏంటంటే ఒక రొమాంటిక్ క్యారెక్టర్. ఆయన క్యారెక్టర్ ఏంటంటే రొమాన్స్ ఉంది, ఇద్దరు భార్యలు, సరదాగా తమాషగా అది ఆడుతూ పాడుతూ పోతున్న క్యారెక్టర్. నా లెక్క ప్రకారం sir, Rama is not a god, Rama is a human being.
Human being.
డిఫరెన్స్ ఉంది ఇక్కడ. రామ అన్న మనిషి, ఆయన మనిషి అంటే భగవంతుడు పవర్ ఉంది, మనిషి రూపంలో ఉంది. సో అతను మనిషిగా అతను కష్టాలు అనుభవించాడు. So Rama is is a human being with godly powers.
మీ అభిమానులకి ఏం చెప్తారు?
అదండి. అంటే ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయండి. ఈ ఎలక్షన్ వస్తున్నాయని నేను ఒకటే చెప్తున్నానండి, మీకు ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే మీతో పాటు ఉంటున్నారో, అర్ధరాత్రి వాళ్ళు తలుపు కొడితే police station, railway station, hospital ఎక్కడికి వెళ్ళినా రమ్మంటే ఎవరైతే వస్తున్నారో, వరదలు వచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు మీకు సాయం చేస్తున్నారో వాళ్ళని మర్చిపోవద్దు. పాత వాళ్ళని మర్చిపోవద్దు. కొత్త వాళ్ళని కూడా మీరు స్వీకరించండి. రాజకీయ నాయకు వాళ్ళు కరప్ట్ అంటే డబ్బులు తీసుకుంటున్నారు అని చెప్పి మీరు తిడుతున్నారు, ఓకే, అంతా బాగానే ఉంది. మీరు ఎందుకు డబ్బులు తీసుకుంటున్నారు? ఐదు పార్టీలు మీకు డబ్బులు ఇస్తే మీరు ఎందుకు తీసుకుంటున్నారు? అది న్యాయం? అది ఒక పార్టీని తీసుకొని ఆ పార్టీకి మీరు ఓటు వేయండి. మీరు ఐదు పార్టీల దగ్గర మీరు డబ్బులు తీసుకొని ఆఖరికి మీకు ఏ పార్టీ కావాలో ఆ పార్టీ, అది ఎంతవరకు న్యాయం అది? అప్పుడు మీరు ఎట్లా వాళ్ళని ఎట్లా మీరు వాళ్ళని వాళ్ళు కరప్ట్ అని ఎట్లా చెప్తారు మీరు? సర్పంచ్ అయినా సరే, కార్పొరేటర్ అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే, మినిస్టర్ అయినా సరే, ఇంతవరకు మీకు ఎవరు సాయం చేసో ఆయన మీరు ఒకవేళ మర్చిపోతే ఈసారి గుర్తించండి. ఒకవేళ మీకు ఉన్నారా వాళ్ళని చేయండి. నెక్స్ట్ ఎవరు, వాళ్ళ తర్వాత ఎవరు, వాళ్ళని కూడా మీరు మనసులో పెట్టుకొని వాళ్ళకి ఓటు వేయండి. నేను ఏ పార్టీకి నేను సపోర్ట్ చేయట్లేదు, ఏ మనిషికి నేను చేయట్లేదు. ఎందుకంటే మీ మీ ఊర్లో మీకే తెలుస్తాయి ఎవరు మంచి వాళ్ళు ఎవరు. నేను ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని ఒంగోలులో ఎవరికో వేయమంటే ఎట్లా అవుతుంది? అది అలా జరగదు. కాబట్టి మీ ఇష్టం. సో మంచి జరగాలి, మంచి నాయకుడిని సెలెక్ట్ చేసుకొని అందరూ హ్యాపీగా మీరు ఉండండి.
అదండి సుమన్ గారు మనకు చెప్తున్నటువంటి అంశం. ఈరోజు మన ఒంగోలుకి వారు విచ్చేయటం, విచ్చేసి అభిమానులు కూడా రేపు రాబోయే ఎన్నికల్లో మంచి వ్యక్తిని మీరు ఎన్నుకోండి, ఆ ఓటు హక్కు మీకు కల్పించారు కాబట్టి మంచి వ్యక్తిని ఎన్నుకోండి అనేటువంటి సందేశాన్ని కూడా వారు ఇవ్వటం జరిగింది. అలానే ఈరోజు సమాజంలో కులాలు మతాలతోటి ప్రజలందరూ కూడా విడిపోతున్నారు. అందరం మనం భారతీయులు అన్నటువంటి భావంతో అందరూ సోదర భావంతో ఉండాలి అన్నటువంటి సందేశాన్ని కూడా వారు ఇచ్చారు. వారు ఇంకా భవిష్యత్తులో మంచి మంచి క్యారెక్టర్స్ చేసి మన తెలుగు సినీ రంగానికి మంచి పేరు తీసుకురావాలని సుమన్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం సార్. సెలవు.